ఏ హూవే మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్స్ అంటే అద్దం బెవరిస్తా నోలగిన డ్రెస్సు కొంత. Wow beautiful. వేసుకోరా మస్కా.
అమ్మో కుక్క, అమ్మో కుక్క,
మొబైల్ కుక్క.
రే జూనియర్, ఇట్రారా.
కుక్క బుక్ అయిందే, పదా వెళ్దాం.
కుక్క బుక్ అయిందా
ఏంట్రా అక్కడ అమ్మాయిలు నడిపిస్తున్నావు?
సార్? వాళ్ళు మనకు సిస్టర్స్ లాంటి వాళ్ళు సార్.
మనకు కాదురా, నీకు.
అలాగే అన్నయ్య.
అన్నయ్యంది బే. ఇంతకు నీ పేరేంట్రా?
మస్కా సార్.
మస్కా? మస్కా ఏంట్రా పుస్కలాగా?
మస్కా ఇంటి పేరు సార్. నా పేరు రామచంద్రమూర్తి సార్. నన్ను అందరూ క్యూట్గా మస్కా అని పిలుస్తారు సార్.
అబచా.
Okay sir. ఏ కసా బిసా కసా బిసా బిసా కసా బిసా కసా కసా బిసా కిసా కసా.
రేడియట్, నోట్లో పెట్టమంటే అలా తొక్కేసావేంట్రా?
ఓహో, ఇలా అంటే నోట్లో పెట్టమనా సార్? నేను ఇలా అనుకున్నాను సార్.
రే రే రే, చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావురా. నా జుట్టు మీదొట్టు ఒక్కటిచ్చానంటే
నా సెల్లు మీదొట్టు లాగిపెట్టి ఒక కాలు కొట్టానంటే.
కొడతావా? కొట్రా కొట్రా, ఎవడు కొడతావా?
నేను కాలు కొడితే నాకు కాలే, కానీ నీకు చేతులు కాళ్ళు రెండు పోతాయి.
కొట్టు బే ముందు, కొట్రా కొట్టు బే.
వేసుకోరా మస్కా. అప్పా రెడ్డప్పా, యాడుండావప్పా? ఓహో కడపలో ఉండావా? ఏమిలా అప్పా, ఈడ నన్ను ర్యాగింగ్ చేస్తుంటారప్పా.
ఏంది ర్యాగింగా?
అవునప్పా.
ఎవడ్రా వాడు? ఫోన్ రేయ్, ఆడెవడనుకున్నారా? కడప బాంబుల రెడ్డప్ప తమ్ముడు. మా వాడిని ర్యాగింగ్ చేస్తుంటారా? తలకాయలు తెగుతాయి, బాంబులు పేరుతాయి. 2 దినాల్లో వస్తున్నా, మీ ఫోటోకి దండ పడుద్ది. ఏందనుకున్నారో? ఫోన్ మా మస్కా కీడ్రా.
చెప్పప్పా. అట్టాగాప్పా, వచ్చేటప్పుడు బుట్ట నిండా బాంబులు తీసుకురాపా, ఆడుకుంటాను.
వీడేంట్రా కడప అంటున్నాడు, కడప బాంబులు అంటున్నాడు, డేంజర్ మ్యాటర్లా ఉంది.
టెన్షన్ మనకెందుకురా, అన్న గోవా నుంచి రాని వాడి సంగతి ఏంటో చూసుకుందాం.
అన్నెవడ్రా మీ బాస రాని వేసుకుంటా మస్కా.
అబ్బా చెంపంటే నీ చెంపరా, ఎంత లక్కీ చెంపరా. ఆ సీనియర్ చేయి తగిలి నీ చెంప ఎంత అదృష్టం చేసుకుందిరా. What sweet memory కదా. మళ్ళీ పీకింది చూడు ఈ side. Wow, what a double ధమాకా. అవునరా, ఈ ఆఫర్ ఒక్కరోజేనా రేపు కూడా ఉందా? రే
ఏరా కాలు జరిగిందా?
జారింది, నడిచాం.
చూసుకొని నడవాలమ్మా.
ముందు నువ్వు పని చూసుకో.
సర్లే కానీ ఖాళీ పెట్టుంది, పుల్లుందా?
ఇట్రా, అక్కడ చూడు.
ఓ Thanks రా. ఏరా ఫుడ్ తినావా?
నువ్వు తిన్నావా?
లేదురా.
ఇప్పుడు తింటావు.
ఇదిరా డబుల్ ధమాకా.
ఏంట్రా ఈ న్యూసెన్స్? ఏంటి
ఈడు న్యూసెన్స్, నువ్వు ఇంకా న్యూసెన్స్.
నేనా?
వీడు కొట్టాడు, నీ మీద పడ్డాను. నువ్వు తన్నావు, ఈడి మీద పడ్డాను.
పందిలాగా.
పా.
రే ఆపండ్రా, వాడు అసలే ఏడుస్తున్నాడు, వాడిని ఇంకా ఏడిపించకండి.
ఏంటి ఏడ్చేది? అది కొట్టిందనా? సిగ్గుండాలి. కాలేజీలో బ్రతకాలంటే బుర్రైనా ఉండాలి, నాలాగా సెల్ అయినా ఉండాలి.
సెల్లా?
అవును సెల్లే. నేనేంటో తెలుసా? The great మస్కా. నా ముందు ఎంతటి సీనియర్లైనా పుస్కా కౌన్ కిస్కా.
సూర్య రూమ్ ఎక్కడరా?
అన్నా అది పక్క రూమ్ అన్నా.
చెప్పు బే. రండ్రా, ఈరోజు ఆడికి ఇస్తాన్రా.
సూర్య సీనియర్స్ రా, నీకోసం వస్తున్నారు.
వేసుకోరా మస్కా.
వెరైటీగా ర్యాగింగ్ చేద్దాంరా.
అప్పా రెడప్పా.
పంపించినానబ్బి, నువ్వు చెప్పినట్టే జమ్మల మడుగు బాంబులు పుట్టెడు ఈ మార్నింగ్ పంపించినా బయటికి జాగ్రత్త చూసుకో, సరేనా?
సరే అప్పా, ఇక చూసుకో, ఆ సీనియర్స్ రాస్కెల్స్ ని బాంబులేసి లేపేస్తా, రచ్చ రచ్చ చేస్తా. Thanks అప్పా.
జాగ్రత్త అబ్బి, బాంబులతో నీకు పని కాలేదంటే చెప్పు, మనోళ్ళని యాట కొడవలతో పంపిస్తా.
సరే అప్పా.
అబ్బా ఏం బిస్కెట్ వేసారా?
చూసారా, మస్కా మే పుస్కా అయిపోయారు. ఇంకా ఉన్నాయి, వింటారా? That is Maska.
రా.
ఏంది ర్యాగింగా? ఎవడ్రా వాడు?
Yeah yeah.
ఓనర్కి.